ఏమయ్యా రాముడు, ఇదిగో అమ్మగారు, ఇవాళ దేవుడు కళ్యాణం. ఏమనండి వారు కొట్టి బిడ్డ చల్లగా ఉండి మళ్ళీ వారి బాగుండి మనం బాగుండి దేవుడి కళ్యాణం సంవత్సరానికి వస్తుందా? మంచి మంచిగా ఆటలాడుతున్నావా? ఆరు మనములు కొడుకులు కోడళ్ళు కూతుళ్ళు అల్లుళ్ళు అందరూ చల్లగా ఉండాలంటున్నావా? మా తల్లిగారి ఇంట్లో వెళ్ళి నీ సందాన్ని ఇచ్చే చెయ్యదురా. ఏది రమణాపాదం అంట. ఆ చేతిని ఇద్దామంటే మా తల్లిగారు బిడ్డలు బాగా ఉన్నారు, వారు కలిసి వస్తుందని ఎడతాడు లోపు అంటే ఎడం చెయ్య. ఇదిగో మీరంతా ఆ రాముల వారి కళ్యాణం దగ్గరికి వెళ్ళి ఆ గుడిలోకి వెళ్ళి అట్ట నమస్కారం చేశారు.
బట్టలు
ఓ అట్ట నమస్కారం చేశారు మా తల్లిగారు.
రాముల వారి బట్టలు ఇస్తాను. జై శ్రీరామ్.
మా బాబు గారి కాడ వస్త్రదానాలు ఇచ్చి ఆ దేవుడి కాడ ఒప్పుడు కాడ సాయి వండి మా అయ్యగారికి ఆ రాముల వారు ఆ సీతమ్మ వారు ఇదిగో వారి కొట్టి బిడ్డ వారి పాడి పంట చల్లగా ఉండి ఒప్పుడు కూడా స్వామి వారు దూరం కలిగి మా తల్లి గారికి వారి నచ్చి బాగా ఉండి ఆ శ్రీరామచంద్రుడు.
నువ్వు వాయించాయి చక్కగా, ఆయన కూడా ఉంటేనే వద్దా?
మా బాబు గారు లోగులు బాగా ఉండి, అయ్యా మా తల్లిగారు లోగులు బాగా ఉన్నారు, బిడ్డలు చల్లగా ఉండి, అయ్యా స్వాముల వారి దూని కలిగి ఉండి మా దొరగారు కూడా స్వాముల వారి దూని కలిగి ఉండి, అయ్యా మా తల్లిగారు ఈరంతా ఇదో చెబుతున్నావా? ఉత్తరదానాలు ఇచ్చారా?
ఇచ్చారా ఇచ్చారా
సందాలు ఇచ్చారా? మా తల్లిగారు లోగులు కాపాడుతున్నావా? చల్లగా ఉండాలంటున్నావా?
అన్నా నేను గట్టిగా మాదాం
లేదురా మా తల్లిగారు చెయ్యంట. వస్త్రదానం ఇచ్చిన చెయ్య.
అది ఆశయ్యే
ఇక రోగులు బాగున్నాను చూడండి ఎడమ చెయ్య.
నమస్తయ్యా
వీరంతా మరొకసారి దేవుడి గుడిలోకి వెళ్ళి ఇదిగో రాముల దగ్గరికి వెళ్ళి అంటే నమస్కారం చేశారా?
నమస్తే అట్ట పెట్టారు.
ఓ వెళ్ళు అమ్మగారు మళ్ళీ సముద్రాన్ని వస్తామని తల్లిలో అని దగ్గరికి వెళ్ళి అది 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 వారి బిడ్డలు బాగా ఉండి వారి రోగులు చల్లగా ఉండి.
చంద్రనామస్యాః ఐరారోగ్య పవనగోత్రోద్భవస్య రాఘవాంజనేయ నామస్యాః లక్ష్మీ శైలజానామస్యాః జ్ఞానవిరాజనామస్యాః శ్రియానామస్యాః చిన్నమలగోత్రో వెంకటకృష్ణామస్య హరితానామస్య మహితానామస్యాః నీరజానామస్యాః పరిసారగోత్రోద్భవస్య.